హరి ఓం. యోగ సాధకులకు, యోగాభిమానులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలు. లోకజన హితార్థం, లోకజన కళ్యాణార్థం, లోకజన ఆనందార్థం, లోకజన శాంతి ప్రదార్థం, లోకజన జ్ఞాన ప్రదార్థం, లోకజన ఆరోగ్య ప్రదార్థం శ్రీ శ్రీమన్నారాయణ పాద పూజ శిరసానమా. చాలా గురువు గారు సంతోషం, చాలా ఆనందంగా ఉంది. ఎంత ఆనందంగా ఉంది, దివ్యానందం, పరమానందం వర్ణించినట్టాను. అంత ఆనందం ఎందుకు పడుతున్నావు అని అంటే, ఇంత లోపల అక్కడికి భూతి వచ్చాడు. ఈ భూతి ఎలా వచ్చాడు అంటే, ఏదో చొక్కా తెల్లని వస్త్రం ధరించున్నాడు, ముక్కాలు వాసి కాలుకి ప్యాంట్ ఒకటి ధరించి ఉన్నాడు, తెల్లది, నడుముకి ఒక నల్లని గుడ్డ చుట్టుకొని ఉన్నాడు. ఆహ్ ఊహ్ అంటా వస్తాడు. ఏమైందిరా భూతి నీకు ఈరోజు అని అడిగాడు సోషలిస్టు. ఏమయ్యేది, ఏంది గురువుగారు మీరు ఇలా నేను ఉన్నానంటే నేను అర్థం తెలుసా? నా చెయ్యి మహిమ, నా ఈ చెయ్యి మహిమ, నా కాలు మహిమ మీకు అర్థం కాదు. అసలు ఏం జరిగింది చెప్పురా భూతి అన్నాడు. నేను ఒక చిత్రానికి వెళ్ళాను. ఆ చిత్రంలో ఆ నాయకుడు అదేదో కరాటే అంటే కరాటే, ఆ ఆటే పాటే చూశాను. అంతే, ఎడం చేతి కొట్టాడు, ఇరవై మంది ఎగిరి అక్కడెక్కడో పడిపోయారు. కుడి చేతి ఇట్ట కొట్టాడు, ఇంకొక ఇరవై మంది అక్కడ అక్కడ పడిపోయారు. ఎంత ఎలా వచ్చిందో ఆలోచిస్తే అతను కరాటే గురువు అంట. కరాటే ఏదో బెల్ట్, నల్ల బెల్ట్, ఎల్ల ఎర్ర బెల్ట్, తెల్ల బెల్ట్, ఈ బెల్ట్ వేసుకుంటాడు. నేను కూడా ఏదో నల్ల బెల్ట్ కట్టుకుంటాను, నాకు కూడా ఆ ఊ అనొచ్చు. అంటే వెనకాల లేకుండా గ్రామస్తులు పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఏమంటే ఏం జరిగిందంటే, అయ్యా వీడు మా వాళ్ళందరినీ ఇట్లా అట్లా అట్లా కొడుతున్నాడు, ఏదో మీకు శిష్యుడు కదా అని గమ్మునున్నాము, వీడు ఇలా వీడిని దొరికితే ఈరోజు మా వాళ్ళందరూ కూడా ఎముకలు లేక సున్నం లేక ఎముకలు లేకుండా బొక్క బొక్కలు చేసి ఉంటారు. అందరిని చిన్న పిల్లకాయలంతా, ఆడపిల్లకి ఆడవాళ్ళని, చిన్న వాళ్ళని, వృద్ధుల్ని అందరినీ ఇట్లా ఇట్లా ఊ అని ఎగరుతా ఉన్నాడు అంటే, ఒరే నాయనా భూతి, నీకెందుకురా ఈ పిచ్చి, ఏదో అంత ఆనందించి పడి ఉండకుండా ఏదో ఏమి లేనివాడు పాపం జరిస్తే ఇట్లాంటి పనులు చేస్తావు నువ్వు అని గురువు మందలించి, అయ్యా వాడు అటు కాదు, వాడు చాలా పిరికివాడు, చాలా భయస్థుడు, ఇది ఒకరి న్యూస్ అనుకరణ, పులిని చూసి నక్క వాత పెట్టుకునే కథలు వీడు ఒక్కొక్కరు చూసి ఒక్కొక్క రకంగా అనుకరణ చేస్తూ ఉంటాడు, వదిలేసేయండి అని గురువు అనడంతో, సరే గురువు గారు మీ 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 మాట మీద గౌరవం ఉంది, మేము వెళ్ళిపోతున్నాం అని వాడు వెళ్ళిపోయారు. చూసావనైనా నీవు చేయకూడని పనులు ఎవరో చేస్తే ఇట కొడితే ఇరవై మంది ఎగిరిపోయేది, ఇటు కొడితే ఇరవై ఎగిరిపోయింది, కా చేతులు కాళ్ళ కండంతా ఒక అంత శరీరం అంత బలంగా కూడా ఉండదు. వాడు ఒక్కొక్కడు ఉక్కు బాడీలు, ఇంతంత ఉక్కు శరీరాలు మారిగా ఉంటాడు. అటువంటి వాళ్ళు పది మంది ఇరవై మంది వస్తే ఇట్లా కొట్టేసి అట్లా కొడితే ఇదేమన్నా మ్యాజిక్ అనైనా, అది చిత్రంలో అలా ఉంటుంది, నీవు అలాంటి పనులు చేయొద్దు అని భూతికి చెప్పాడు.
ఓం నమో కృష్ణ నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే నమః. అగజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ సద్గురువే నమః. నమో నారాయణ నమో నారాయణ. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. జ్ఞానానికి ఎవరు గురువు అంటే పరమాత్ముడే, ఈశ్వరుడే, సృష్టికర్తే. జ్ఞానాన్ని మానవులకు బోధించినటువంటి ఒక మహా ఉన్నతమైనటువంటి గుణాలను మనకు సమర్పించినటువంటి, మనకిచ్చినటువంటి, మనకు నేర్పినటువంటి, ప్రపంచమంతా కూడా వెతుక్కోవచ్చు వాళ్ళ వాళ్ళ సమస్యల సందేహాలు. గీతా సారాంశం, గీతా మకరందం, గీతా ఆనందం, గీతా తేజస్సు, పద్దెనిమిది అధ్యాయాలలో పద్దెనిమిది రూపాలు మనకు పద్దెనిమిది మెట్లు ఎక్కడానికి అర్హతను చూపించేటటువంటి శ్రీ ఈశ్వరుడు, సర్వేశ్వరుడు, యోగీశ్వరుడు శ్రీకృష్ణుడు. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోర్భూతిర్ద్రవా నీతిర్మతిర్మమ. కృష్ణం వందే జగద్గురుం.